Welcome to top news. Group 1పై అప్పీళ్లకు వెళ్లాలని టీజీపీఎస్సీ నిర్ణయం తీసుకుంది. సింగిల్ బెంచ్ తీర్పును డివిజన్ బెంచ్లో అప్పీల్ చేయాలని భావిస్తుంది. వారం రోజుల్లోగా పిటిషన్ దాఖలు చేసే అవకాశం కనిపిస్తుంది. హైకోర్టు తీర్పుపై న్యాయ నిపుణులతో కమిషన్ చర్చించింది. అవసరమైతే సుప్రీంకోర్టుకైనా వెళ్లాలని టీజీపీఎస్సీ భావిస్తుంది. హైదరాబాద్ కూకట్పల్లిలో రేణు అగర్వాల్ అనే మహిళ దారుణ హత్యకు గురైంది. ఈ కేసులో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. వంట మనిషి, అతని స్నేహితుడు ఇద్దరూ కలిసి ఆమెను కిరాతకంగా హత్య చేసి ఆపై ఇంట్లోని నగదుతో అక్కడి నుంచి పారిపోయారు. ఇద్దరు నిందితులు జార్ఖండ్కు చెందిన వాళ్ళుగా గుర్తించారు. బంగాళాఖాతంలో రుతుపవన ద్రోణి కొనసాగుతుంది. ఈ ఎఫెక్ట్తో ఏపీ, తెలంగాణలో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయి. తెలంగాణలో మళ్లీ భారీ వర్షాలు కురుస్తున్నాయి. గత 4 రోజులుగా ఉక్కపోతతో అల్లాడిన జనం వర్షంతో కాస్త రిలాక్స్ అవుతున్నారు. తెలంగాణకు మళ్లీ భారీ వర్ష సూచనలు ఉండబోతున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. భారత ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన సిపి రాధాకృష్ణన్ గురువారం మహారాష్ట్ర గవర్నర్ పదవికి రాజీనామా చేశారు. శుక్రవారం ఉపరాష్ట్రపతిగా ఆయన ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆసియా కప్లో భారత్ పాక్ మ్యాచ్ రద్దు చేయాలంటూ దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. దానిని అత్యవసరంగా విచారించాలని పిటిషనర్లు కోరగా, అంత అత్యవసరం ఏంటి, అది కేవలం ఒక మ్యాచ్, అలా జరగనివ్వండి, మ్యాచ్ ఆదివారం ఉంది, ఏం చేయాలి అంటూ ధర్మాసనం ప్రశ్నించింది. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ హన్సికకు బాంబే హైకోర్టులో చుక్కెదురైంది. గృహహింస కేసుకు సంబంధించి ఆమె దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ను న్యాయస్థానం కొట్టివేసింది. సోదరుడి భార్య ఫిర్యాదుతో హన్సికతో సహా ఆమె తల్లిపై గతంలో కేసు నమోదైన సంగతి తెలిసిందే. పౌరసత్వం కేసులో కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీకి భారీ ఊరట లభించింది. భారత పౌరసత్వం పొందడానికి 3 ఏళ్ల ముందే సోనియా గాంధీ ఓటు హక్కు పొందారని ఆరోపిస్తూ దాఖలైన పిటిషన్ను ఢిల్లీ కోర్టు కొట్టివేసింది. సోనియా గాంధీకి వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్ను డిస్మిస్ చేసినట్లు ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు పేర్కొంది. కాంగ్రెస్ అగ్రనేత రాయ్బరేలీ ఎంపీ రాహుల్ గాంధీ భద్రతపై ప్రోటోకాల్ పాటించడం లేదని సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ ఆరోపించింది. చెప్పాపెట్టకుండా రాహుల్ గాంధీ విదేశీ పర్యటనలకు వెళ్తున్నారన్నారు. ఈ మేరకు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే రాహుల్కు సీఆర్పీఎఫ్ లేఖ రాసింది. నేపాల్లో మళ్లీ ఉద్రిక్తతలు నెలకొన్నాయి. పారిపోతున్న ఖైదీలపై ఆర్మీ కాల్పులు జరిపింది. దీంతో పలువురు గాయపడ్డారు. హింసాత్మక నిరసనలు, ఘర్షణల మధ్య ఇప్పటికీ ఇతర జైళ్ల నుంచి సుమారు 7,000 మంది ఖైదీలు పారిపోయినట్లుగా వార్తలు రాగా, తాజాగా పారిపోయిన ఖైదీల సంఖ్య 13,000కు చేరింది. నేపాల్లో ఆందోళనలతో గత కొన్ని దశాబ్దాల్లో జరిగిన అత్యంత తీవ్రమైన అంతర్గత భద్రతా సంక్షోభంగా మారింది. నేపాల్కు తాత్కాలిక ప్రధానిగా కుల్మన్ ఘీసింగ్ బాధ్యతలు తీసుకోనున్నట్లు తెలుస్తోంది. ఆయన పేరును జన్జెడ్ ప్రతిపాదించగా అన్ని వర్గాల నుంచి ఆమోదం లభించినట్లు సమాచారం. అయితే ప్రధాని రేసులో మాజీ chief justice Sushila Karki, Kathmandu mayor Balendra Shah, విద్యుత్ బోర్డు మాజీ ఎండీ కుల్మన్ ఘీసింగ్ పేర్లు వినిపించాయి.